ఇందాకనే నా ఫ్రెండ్ కాల్ చేసింది. ఈ రోజు క్లైమేట్ చల్లగా ఉంది కదా, బద్ధకంగా ఉందని అన్నా తనతోటి. నీకు బద్ధకం ఏంటమ్మా, ఇల్లు అంత నీట్ గా ఉంచుకుంటావు కదా అంది. నేను మనిషినేనండి, నాకు బద్ధకం వచ్చింది. ఏ విషయంలో బద్దకిస్తానో అనేది తర్వాత చెప్తా, ముందు ఏ విషయంలో బద్దకించినో చెప్తా. తోముకోవటంలో, బట్టలు మడతేయటంలో ఈ విషయంలో అసలు బద్దకించను. ఇంకోటి ఇల్లు నీట్ గా ఉంచుకోవటంలో కూడా బద్దకించను. ఈ మూడు విషయాల్లో బద్దకించను ఒక కారణం చెప్తా. చెప్పాలంటే ఒక పది సంవత్సరాలు వెనక్కి వెళ్ళాలి మనం. ఆ రోజు సండే, సండే అనగానే ఎవరికైనా బద్ధకంగానే ఉంటది. ఆ రోజు స్పెషల్స్ అన్ని చేసి చాలా అంట్లయినవి. ఇంకా అవి తోమకుండానే సింక్లోనే అలా ఉంచేసేసి ఫుడ్ అయితే తినేసాను. మేము ఎప్పుడు కింద కూర్చున్న తింటామండి. తిన్నాక ఇంకా ఎక్కువైంది బద్ధకం. తర్వాత తోముకోవచ్చులే, ఇవన్నీ తర్వాత తీయచ్చులే, ఒక ఫైవ్ మినిట్స్ పడుకుందాంలే అని అలా వెళ్ళానండి రూమ్ కి. అలా ఒక ఫైవ్ మినిట్స్ పడుకున్నా అంతలో బయట కాలింగ్ బెల్ కొట్టారు ఎవరు. వెళ్ళి చూస్తే మా ఆయన వాళ్ళ ఫ్రెండ్ ఫ్యామిలీ. హాల్లోనే తిన్న కంచాలు, షింకు నిండా గిన్నెలు, వంట చేసి అసలు క్లీన్ చేయలేదు కదా, మెస్సీ మెస్సీగా ఉంది వంట గదంతా. ఇంకా నా పరిస్థితి చూడాలి. వాళ్ళని అనుకున్నా, బా ఏంట్రా బాబు చెప్పా చేయకుండా వచ్చారని. బా నన్ను చూసి, నా వంటగది చూసి, ఇల్లు చూసి ఏమనుకున్నారు అని ఇప్పుడు దాకా ఫీల్ అవుతానే ఉన్నా. అప్పటి నుండి ఇప్పటిదాకా మళ్ళీ అలాంటి పరిస్థితి అస్సలు తెచ్చుకోను, ఎప్పటికప్పుడు చేసేసుకుంటానే ఉంటా. చేపల కూర కుత కుత ఉడుకుతానే ఉంది. మా వాళ్ళు భోజనాలకు రెడీగా కూర్చున్నారు. కూర అయ్యేదాకా కూడా ఆగేటట్లేదు. అక్కడ ఉండి మా ఆయన నన్ను ఏమంటున్నారంటే, వంట చేసే ముందు అంట్లు తోతావు, వంట చేశాక అంట్లు తోతావు, తిన్నాక అంట్లు తోతావు, ఇన్నిసార్లు ఎందుకు ఒకేసారి తోముకోవచ్చు కదా అంటున్నారు. చెప్పాను కదండి అంట్లు తోమే విషయంలో బద్దకించనని, కానీ తినే విషయంలో బద్దకిస్తానండి. ఆఫ్టర్నూన్ మూడు నాలుగైనా కూడా అన్నం తినను. ఈవినింగ్ మాత్రం సెవెన్ కల్లా మళ్ళీ ఫుడ్ తినేస్తాను.